Pawan Kalyan Nara Lokesh మధ్య ఏదైనా గ్యాప్ వచ్చిందా అంటే చాలామంది కొన్ని సంఘటనలు చూపించి అవుననే అంటున్నారు. నిన్న సూపర్ 6 సూపర్ హిట్ అనే సభలో అంత పెద్ద ఎత్తున జనాభా హాజరయ్యే సభలో పవన్ కళ్యాణ్ ఒక 10 నిమిషాల పాటు యథాలాపంగా మాట్లాడాడు. మామూలుగా అంతమంది జనాన్ని సభను చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎంతో భావోద్వేగంగా ఊగిపోతూ మాట్లాడటం సహజంగా చూస్తాం. కానీ అది తెలుగుదేశం పార్టీ సభగా విపరీతంగా ప్రొజెక్ట్ అయింది. తెలుగుదేశం టోపీలు, తెలుగుదేశం జెండాలు కనపడ్డాయి. అంటే పవన్ కళ్యాణ్ ఎందుకో యథాలాపంగా మాట్లాడాడు తప్ప అంత భావోద్వేగం కానీ మనసులో నుంచి వచ్చిన మాట అయితే కనపడలా. తర్వాత నారా లోకేష్ అసలు సభకే హాజరు కాదు. ఎందుకంటే నేపాల్కి సంబంధించి గొడవలు జరుగుతున్నాయి, అక్కడ తెలుగు వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసి తీసుకురావాల్సి ఉంది, ఆ కార్యక్రమంలో ఆయన ఉన్నారని చెప్పారు. కానీ అది సరైన కారణం కాదు. ఏదైనా నారా లోకేష్ని తర్వాత ఇదే టర్మ్లో సీఎంగా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికలకి వెళ్ళబోయే లోపు ఈ ప్రభుత్వం మీద యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది. ఈ అసంతృప్తిని ఎదుర్కొని ఎన్నికలకి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఓడిపోతే ఆ తర్వాత పార్టీ పగ్గాలని చేపట్టి పార్టీ క్యాడర్ మీద పట్టు సాధించడం అనేది ఆ ఓడిపోయి డిప్రెషన్లో ఉన్న పరిస్థితుల్లో సాధ్యం కాదు. కనుక అతను ఇప్పుడే ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేస్తే అక్కడి నుంచి గెలిచినా ఓడిపోయినా పార్టీ నాయకుడు నారా లోకేష్ అనే ప్రొజెక్షన్ వెళ్తూ ఉంటుంది. ఇక ఏ మ్యాటర్ వచ్చినా మంచైనా చెడైనా నారా లోకేష్ పేరు మీద వెళ్తుంది. ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలు నారా లోకేష్ మొత్తం అన్ని కార్యకలాపాలు మంత్రులు అన్నీ కూడా నారా లోకేష్ ఆధ్వర్యంలో జరుగుతాయి. కానీ బయటికి ప్రొజెక్షన్ కూడా నారా లోకేష్లో పేరుతో రావాలి. సో దానికోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే నారా లోకేష్ ఇలాంటి చిన్న సభలకి అటెండ్ అవ్వకుండా అతను ఒక సపరేట్గా ప్రొజెక్ట్ చేసేటట్టు అటు మీడియా కానీ తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిస్టులు కానీ ఆలోచిస్తున్నట్టు కొంతమంది చెప్తా ఉన్నారు. సో ఈ కారణాలు ఎలా ఉంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం, 20 ఏళ్ళు కలిసి ఉంటాం అని సహజంగా సభల్లో మాట్లాడుతున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికలకు వచ్చేవరకు దాదాపు 80 దాకా ఆయన వయసు అవుతుంది. ఆయన ఉత్సాహంగా పనిచేయటం అనేది తగ్గిపోతుంది. ఆయన వెనకుండి తెర వెనకుండి స్ట్రాటజీలు వెళ్ళటమే కానీ పబ్లిక్ మీటింగ్లోకి వచ్చి బాగా దూకుడుగా పనిచేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు 15 ఏళ్ళు కలిసి ఉండాలంటే నారా లోకేషే తెలుగుదేశం పార్టీకి నాయకుడు, గెలిస్తే అతనే ఎక్కుతాడు, ఓడిపోయినా ఆ పార్టీతో ఉంటే అతన్ని నాయకత్వం పూర్తి స్థాయిలో ఉంటుంది. సో అతని నాయకత్వాన్ని కూడా జనసేన అంగీకరించిందంటే డెఫినెట్గా జనసేన ఇక ఆ పార్టీ తెలుగుదేశం పార్టీకి కూలీ పార్టీ అని వీళ్ళు ఏదైతే విమర్శిస్తున్నారో ఆ విమర్శకి అతను ఆ ఊతం ఇచ్చినట్టు అవుద్ది. అదే కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన దగ్గర నుంచి కూడా జనసేన నాయకులు కానీ, జనసేన క్యాడర్ కానీ, జనసేన కార్యకర్తలు కానీ ఎవరికి కూడా ఈ ప్రభుత్వం అంత ఉత్సాహంగా లేదు. వాళ్ళకి అంత పెద్ద ప్రాధాన్యత లేదు. ఒక పవన్ కళ్యాణ్కి కావాల్సిన ఏర్పాటునే చంద్రబాబు నాయుడు చేసి అతను సప్రెస్ చేశాడు. ఇదిగో ఇది నీ ఏర్పాటు, ఇక నుంచి దీని గురించి మాట్లాడబాకు, విడిపోతే పడిపోతాం అని చెప్పేసి క్లియర్గా పవన్ కళ్యాణ్ చెప్పాడు. పవన్ కళ్యాణ్ కూడా అర్థమవుతుంది, ఏమాత్రం బయటకు వచ్చినా లేదా విడిపోయినా లేదా ఎదురు తిరిగినా వచ్చే ఫలితం ఏది ఉండదు. కలిసి ఉంటే 5 సంవత్సరాలు డిప్యూటీ సీఎంగా ఉండొచ్చు, కానీ కింద పార్టీని కాపాడుకోవడం మాత్రం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఆ నాయకులకు కానీ, ఆ క్యాడర్ కానీ, కార్యకర్తలు కానీ ఈ ప్రభుత్వంలో తగినంత ప్రాధాన్యత పనులు జరగడం లేదు. కనుక వాళ్ళంతా తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేసి వాళ్ళ మీటింగుల్లో, ఇన్నర్ మీటింగుల్లోని ఎదురు తిరుగుతున్నప్పటికి కూడా మనకు వేరే మార్గం లేదు, మనం కలిసి ఉండాల్సిందే, మీరు నోరు మూసుకోండి అని వాళ్ళని కరాఖండిగా నోరు మూయించేస్తున్నారు. ఇది ఇంతవరకు కొనసాగుతుంది ప్రస్తుతానికి. కానీ రేపు నారా లోకేష్ వచ్చి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీయే, మళ్ళీ నారా లోకేష్నే మనం జై జిందాబాదులు కొట్టాలనే వరకే పవన్ కళ్యాణ్ యొక్క స్టేచర్ బాగా తగ్గిపోద్ది. పవన్ కళ్యాణ్కి చాలా జనంలో నెగిటివ్ వస్తుంది. ఇప్పటికే చాలా విషయాల్లో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పలేక ముఖం చాటేస్తున్నాడు. చాలా విషయాలు ఇప్పుడు సుగాలి ప్రీతి విషయంలోనే కార్యకర్తలంతా ఎదురు తిరుగుతున్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయి రాజకీయ నాయకుడు కాదు. ఎంతో కొంత అతని లోపల తను ఒక మాట చెప్తే చేస్తానని, చెయ్యాలని అతనికి ఉండొచ్చు బహుశా. ఎందుకంటే ఆ ఇది కొత్తగా వచ్చిన వాడికి ఉంటుంది. కానీ ఒక్కసారిగా పరిస్థితులు ఎదురు తిరిగి నువ్వు చెప్పావు కానీ చేయలేదు, ఆ రోజు నువ్వు సుగాలి ప్రీతి న్యాయం చేస్తున్నావు చేయలేదని చెప్పి ఆ మాటల్ని అతను డెఫినెట్గా ఎంతో కొంత బాధిస్తాయి. కనుక సమాధానం చెప్పలేని గిల్టీనెస్ అతనికి వస్తుంది. ఇలాంటి గిల్టీనెస్తో అతను సర్దుకుపోతూ పక్కన అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ నారా లోకేష్ లాంటి వాళ్ళ మీదకి ఎక్కించుకుంటే అతను పూర్తిగా తన యొక్క క్యారెక్టరే దెబ్బతినే పరిస్థితి వస్తుంది. కనుక అలాంటిది ఏదన్నా జరిగితే తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు. అందుకని ఇప్పటి నుంచే ముభావంగాను దూరంగా ఉన్నాడని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. బహుశా చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లోగా నారా లోకేష్ని ముఖ్యమంత్రి పదవి మీద కూర్చోబెట్టినప్పటికీ పవన్ కళ్యాణ్ యొక్క అసంతృప్తిని చల్లార్చడానికి వేరే ఏదన్నా మార్గం వెతికి సరిచేస్తే చెప్పలేం. కానీ తన చాణక్య రాజకీయంతో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ ఒక స్టెప్ తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్తున్నారు. అది నారా లోకేష్ని కనుక ముఖ్యమంత్రిగా చేసి దాన్ని యాక్సెప్ట్ చేశాడంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తన పార్టీ పూర్తిగా మూలబడిపోతుంది, పార్టీ పూర్తిగా జవసత్వాలు లేకుండా పోతుంది. ఇప్పటికే పార్టీ క్యాడర్ ఎదురు తిరగటం, ఆ పార్టీ క్యాడర్కి సమాధానం చెప్పుకోలేకపోవటం ఒక రకంగా పవన్ కళ్యాణ్కి గిల్టీగా ఉంది.
తర్వాత అనేక విషయాలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంతకుముందు ఎంతో స్వచ్ఛంగా ఉన్న వ్యక్తిగా చెప్పుకునేవాడు అందరూ. ఇలా సూపర్ 6 విషయంలో కూడా అక్కడ చాలా పని చేయకుండానే చేశామని చెప్తున్నారు. అవన్నీ కూడా రేపు పవన్ కళ్యాణ్ ఏదైనా పబ్లిక్ మీటింగ్లోనో ప్రెస్లోనో వచ్చి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈ డోలాయమాన పరిస్థితి అతనికి ఎదురవుతుంది. కనుకనే అతను కొంచెం నారా లోకేష్తో గ్యాప్లో ఉన్నాడని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చూడాలి.